తెలంగాణలో వాటర్ వార్ ముదురుతోంది. అసెంబ్లీలో కృష్ణా జలాలపై చర్చ ముగిసిన తర్వాత మేడిగడ్డ సందర్శనకు రెడీ అయింది అధికార కాంగ్రెస్. సీఎం రేవంత్, భట్టి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రేపు కాళేశ్వరం బయలుదేరనున్నారు.
అసెంబ్లీలో కృష్ణా ప్రాజెక్టులపై మాటల యుద్ధం ముగిసింది. అయితే కాళేశ్వరంపై బీఆర్ఎస్ ను టార్గెట్ చేసేందుకు అధికార కాంగ్రెస్ రెడీ అవుతోంది. ఇందుకోసం మేడిగడ్డ సందర్శనకు సిద్ధమైంది. ఈ నెల 13న మేడిగడ్డ సందర్శనకు వెళ్దామని కొద్ది రోజుల క్రితమే సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకు సూచించారు. ఎమ్మెల్యేలంతా మేడిగడ్డ సందర్శనకు రావాలని ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో కోరారు.
మరి గత ప్రభుత్వం సుమారు 94,000 కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టు మరి ఒకసారి విజిట్ చేయాలనే ఉద్దేశంతో రేపు ఉదయం కాళేశ్వరం ప్రాజెక్టు నేను అందరికి కూడా లెటర్లు పంపించాను. అందరికి కూడా నేను మరి ఇది నా పర్సనల్ ఇన్విటేషన్గా కూడా మీరు భావించి రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉదయం 10 గంటలకు అసెంబ్లీకి చేరుకోనున్న ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అక్కడి నుంచి ప్రత్యేక బస్సుల్లో మేడిగడ్డకు బయలుదేరతారు. మధ్యాహ్నం 3 గంటలకు ఈ బృందం కాళేశ్వరం చేరుకుంటుంది. అక్కడ 2 గంటల పాటు సైట్ విజిట్తో పాటు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఉంటుంది. సాయంత్రం 5 గంటలకు వీరంతా హైదరాబాద్ తిరుగు ప్రయాణమవుతారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ మంత్రుల బృందం ఇప్పటికే మేడిగడ్డను సందర్శించింది. ప్రాజెక్టులో జరిగిన నష్టాన్ని, అక్కడి పరిస్థితిపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు మంత్రి ఉత్తమ్. తాజాగా సీఎం రేవంత్, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి మేడిగడ్డకు వెళ్తుండటంతో ఈ పర్యటనకు ప్రాధాన్యత ఏర్పడింది. కృష్ణా జలాలపై నల్గొండలో బీఆర్ఎస్ సభ ఏర్పాటు చేసింది. అదే రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మేడిగడ్డ సందర్శన కార్యక్రమం చేపట్టడంతో రాష్ట్రంలో పొలిటికల్ హీట్ మరింతగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.